రాముడి భార్య సీత పతివ్రత, రావణాసురుడి భార్య మండోదరి మహాపతివ్రత. అదేమిటి సీత కంటే మండోదరి మహాపతివ్రత ఎందుకు? సీతమ్మ జీవితం సౌకర్యవంతం, కంఫర్టబుల్ జోన్. సీతమ్మ భర్త రామయ్య ఏకపత్ని వ్రతుడు. మండోదరి కూడా పతివ్రతయే, కాని ఆమె భర్త రావణాసురుడు రాముడిలా ఏకపత్ని వ్రతుడు కాడు. కాముకుడు, పరస్త్రీ వ్యామోహ పిపాసి. అందమైన ఆడది కనిపిస్తే చాలు నయాన భయాన ఆమెను అనుభవించవలసిందే. ఆ పరస్త్రీ వ్యామోహమే రాముడితో యుద్ధం చేయించింది, సర్వనాశనం చేయించింది. అటువంటి రాక్షసుడికి భార్యగా బ్రతకడం ఎంత దౌర్భాగ్యం. కనుక సీత పతివ్రత అయితే మండోదరి మహాపతివ్రత. ఆనాడు మండోదరి తన భర్తను మార్చుకోలేకపోయింది. కారణం, ఆమె ఒక అబల. ఆమె వెనుక ఏ బలమూ లేదు.